ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ఎనీ ప్రొడక్ట్స్ వాడాలి నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్జేషన్స్ విత్ ఐటీ మీడియా నేను మీ ఝాన్సీ సో ఈరోజు మనం ఆంజనేయ రాజ్ గారితో ఉన్నాము ట్రెడిషనల్ హీలర్ ఇంకా హర్బ్లిస్ట్ సో ఈరోజు టాపిక్ వచ్చేసి మైగ్రేన్ సమస్య నార్మల్గా హెడేక్ అంటే అందరిలో ఉంటుంది మైగ్రేన్ అనేది చాలా ఒక స్పెషల్ కేస్ అని చెప్పుకోవచ్చు ఒక్క వైపు ఉండడం అసలు ఎలా అంటే ఎవరు కొడుతున్నారు అంత పెయిన్ వస్తూ ఉంటుంది సో ఇది రాకుండా ఉండాలంటే ఏం చేయాలి ఒకవేళ వచ్చింది అప్పుడు ఏం చేయాలి ఈ విషయాన్ని తెలుసుకుందాము నమస్తే సార్ నమస్తే అండి సో హెడ్ ఎక్తో పోల్చుకుంటే అంటే ఏదైనా భరించలేడు మనిషి కానీ హెడేక్ వచ్చినప్పుడు హెడేక్ నా వల్ల కాదంటే మైగ్రేన్ వచ్చినప్పుడు అబ్బా అసలు తల పగిలిపోతుంది అంటూ ఉంటారు దీనికి ఏదైనా మన ఆయుర్వేదంలో మెడిసిన్ ఉంది అసలు ఈ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి సార్ ఎందుకు వస్తుంది మైగ్రేన్ అనేది మైగ్రేన్ అనేది రకరకాల రీజన్స్ అమ్మా ఐ సైట్ డిఫరెన్స్ వాళ్ళు రావచ్చు అమ్మా అదేవిధంగా క్రిములు బ్రెయిన్లో ఉన్న క్రిములు కానీ ఈ సైనస్ ఏరియాలో ఉన్న క్రిములు వల్ల కానీ వీటి వల్ల కూడా రావచ్చు అండి అదేవిధంగా ఇండైజెషన్ వల్ల కూడా వస్తుంది అమ్మా మైగ్రేన్ వచ్చిన కేసుల్లో మేము అబ్జర్వ్ చేస్తూ ఉంటాం చాలా దారుణంగా ఉంటుందండి నాకు అని అలాగే ఇది సూర్యోదయం టైంలో స్టార్ట్ అయ్యి సూర్యుడు పెరిగే కొలది పెరిగిపోయి మళ్ళీ తగ్గే కొలది తగ్గిపోయేది ఒక రకం సాయంత్రం తగ్గిపోతున్నాం లో కూడా రకాలు ఉన్నాయి సార్ అనేక రకాలు రకాలున్నాయమ్మ అలాగే కొంతమందికి ఏంటంటే మధ్యాహ్నం వచ్చి సాయంత్రం తగ్గిపోతుంది కొంతమందికి ఈవినింగ్ సూర్యాస్తమయం అయ్యాక వచ్చి మిడ్ నైట్ తగ్గుతున్నాం ఇలా రకరకాలు ఇక్కడ మన మైగ్రేన్ ఎలా గుర్తించాలి అంటే కొన్ని కామన్గా కొన్ని ఉంటాయండి ఏంటి అది వెలుగు ఎక్కువ వెలుతురు చూడలేకపోవడం శబ్దం వింటే కోపం ఎవరైనా మాట్లాడిస్తే కోపం లేకపోతే చీకటి గదిలో ఉండాలని అనిపించడం ఈ మైగ్రేన్ లక్షణాలండి అదే తలపోటు వచ్చినప్పుడు వికారం రావడం వామిటింగ్స్ అవ్వడం అంత క్రితం రోజు తిన్న ఆహారం కూడా వాంత అయిందని చెప్తూ ఉంటారు కొంతమంది వామిటింగ్లో అయ్యిందండి ఎందుకు అయిందమ్మా అలాగా ఎందుకు వచ్చింది మైగ్రేన్ అంత క్రితం రోజు తిన్నారు ఆహారం అరగలేదు అరగలేదు కాబట్టి మన్నాటికి ఏమైంది అది టాక్సిన్గా ఫామ్ అయింది ఫామ్ అవ్వడం వల్ల ఈ ఎండైజేషన్ వల్ల ఏమవుతుంది పొట్టలో వేడి పెరిగిపోయి ఆ హీట్ వెళ్ళి తలకు పట్టుకుంది పట్టుకోవడం వల్ల మైగ్రేన్ స్టార్ట్ అవుతుంది ఇలాగా అనేక రీజన్స్ వల్ల మైగ్రేన్ వస్తుందండి అలాగే వీళ్ళకి అతిగా ఆలోచిస్తారు అమ్మా లేకపోతే విపరీతమైన వేడి వేడి ఆహారం తింటారు భయంకరమైన కారం తింటారు కొందరు అసలు మనం నోట్లో పెట్టలేనంత కారం నిప్పు పెట్టి కాల్చినట్టుగా ఉంటుంది అంత భయంకరమైన కారం తింటే కానీ వాళ్ళకి తిన్నట్టు అనిపిస్తుంది ఇలాగ ఎక్స్ట్రీమ్ ఏది చేసినా కూడా రావడానికి అవకాశం ఉందండి అలాగే కొంతమందికి ఏమవుతుందంటే వెహికల్స్లో వెళ్ళే వాళ్ళకి మైగ్రేన్ వచ్చి వాంతులు అవుతూ అమ్మ ఎక్కువ వామిటింగ్ సెన్సేషన్ అనేది డిఫరెంట్ తోటి పాటు వాంతులు అవుతాయి ఎందుకంటే వాళ్ళు లంగ్స్ వీక్గా ఉండటం వల్ల కూడా ఈ మైగ్రేన్ అనేది వస్తుందండి అదే వెహికల్లో వాళ్ళు వెళ్తూ ఉండగా మీరు డోర్లు ఓపెన్ అదే క్లాస్ ఓపెన్ చేసేయండి వాళ్ళకి మైగ్రేన్ రాదు వాంతులు రావు ఎప్పుడైతే క్లోజ్డ్ రూమ్ లో వెళ్తున్నారో అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఆ ఆక్సిజన్ ని అందరం పీల్చుకోవడం వల్ల ఈ ఆక్సిజన్ డెఫిషియన్సీ రావడం వల్ల కూడా వాళ్ళకి ఒక అన్ఈినెస్ అనేది స్టార్ట్ అయ్యి సైకలాజికల్ గా ఎప్పుడైతే అన్ఈినెస్ స్టార్ట్ అయిందో అప్పుడు ఆటోమేటిక్గా ఈ మైగ్రేన్ రావడానికి అవకాశం ఉంది అలాగే బీపీ బీపీ ఈ హై బీపీ కేసుల్లో కూడా మైగ్రేన్ వస్తుందమ్మా లో బీపీలో కూడా వస్తూ ఈ మళ్ళీ హై బీపీకి వచ్చింది లో లోబీపీకి ఎందుకు వస్తుంది అంటే అక్కడ మళ్ళీ ఎక్కువ రక్త ప్రసరణ తగ్గిపోవడం వల్ల ఆక్సిజన్ సరిపోవడం వల్ల వస్తుంది రక్త ప్రసరణ పెరిగిపోవడం వల్ల టెన్షన్ పెరిగిపోవడం వల్ల వస్తుంది అయ్యో ఇన్ని రకాలుగా మైగ్రేన్ రావడానికి అవకాశం ఉందండి అందుకేంటంటే మైగ్రేన్ వల్ల బీపీ రావచ్చమ్మా బీపీ వల్ల మైగ్రేన్ రావచ్చు అది కూడా లింక్ ఉంది మళ్ళీ మొట్టమొదటి బీపీ స్టార్ట్ అయ్యి స్లోగా కొంతమందికి మైగ్రేన్లోకి వస్తుంది కొంతమందికి మైగ్రేన్ రెగ్యులర్గా రావడం వల్ల ఆ నొప్పికి తట్టుకోలేక అది వస్తుంది అనేవాడికి వీళ్ళకి బీపీ పెరిగిపోతూ ఉంది అనుభవించి అనుభవించి ఆ బాధ పడి పడి ఏడిసి ఇంట్లో వాళ్ళ మీద కేకలు వేసి దెబ్బలు అడించి ఎక్కడ రూమ్లో పడుకుని లైటింగ్ చూపులే భోజనం మానేసి పడుకోవడం ఇలా అనమాట ఎవరికైతే నాన్ వెజిటేరియన్ ఎక్కువ హై ప్రోటీన్ తిన్నప్పుడు వస్తుందో వాళ్ళు ఆహారం తగ్గించుకోవాలమ్మ వాళ్ళకి డెఫినెట్గా ఇండైజేషన్ ఉందని అర్థం చేసుకోవాలి అర్థం చేసుకుని వాళ్ళు ఏం చేసేయాలి డైజెషన్ అవ్వడానికి మంచి మెడిసిన్స్ వాడుకుంటా డైజెస్ట్ అయ్యి ఆహార పదార్థాలు మాత్రమే తింటా ఉంటే వాళ్ళు మైగ్రేన్ రాదండి అలాగా మనల్ని మనం అబ్జర్వేషన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మ ఆ లక్షణాలు మనం డాక్టర్కి చెప్పినప్పుడు వాళ్ళు ఈజీగా మనకి ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం వస్తుంది ఓకే సార్ ఇప్పుడు మన ఆయుర్వేదంలో మెడిసిన్ ఏదైనా ఉందా మెడిసిన్ ఇన్స్టాంట్ రిలీఫ్గా కానీ కొన్నాళ్ళు వాడిన తర్వాత అవున అంటే మెడిసిన్ బ్రహ్మాండమైన మెడిసిన్ ఉందమ్మా మేము మా దగ్గర కూడా ఉంది మేము దానికి పర్మిషన్ కూడా తీసుకున్నాం అది చాలా బాగా పనిచేస్తుందమ్మా తొమ్మిది రోజులే పైగా ఎక్కువ రోజులు తొమ్మిది రోజులు ఓన్లీ నైన్ డేస్ అమ్మా ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి ఇస్తాం ఓకే దాన్ని వేసుకుంటా కొంచెం ఆహార నియమాలు చెప్తాం తగ్గకపోతే కనుక ఇంకొక ఒకటి రెండు రోజులు వాడుకోండి అని చెప్తూ అందరూ నవ్వుతారు తొమ్మిది రోజులు ఎలా తగ్గిపోతుంది సార్ మాకు ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఉంది పది ఏళ్ళ నుంచి ఉంది ఐదేళ్ళ నుంచి ఉంది వస్తే ఇంకా నరకమే మాకు ఏడుస్తాము ఇప్పుడు మీరు పెస్టల్లో అడిగారు కదా ఏదో కొట్టినట్టు ఉంది అదే చెప్తూ ఉంటారు సుత్తులు పెట్టి కొట్టేసినట్టు అయిపోతుందండి మామూలుగా రావటం లేదు మీరేమో తొమ్మిది రోజులకి మంది ఇస్తే ఎలా తగ్గుతుందని వాళ్ళకి సందేహం అనమాట ఆ తొమ్మిది రోజులు మంది వాడిన తర్వాత చెప్తూ ఉంటారు అరే చాలా వరకు వర్కౌట్ అయిందండి చాలా బాగుందండి విచిత్రంగా ఉంది కానీ మేమిచ్చే మందు ఏం అంటే అమ్మా ఏ రోజునైతే మైగ్రేన్ వచ్చిందో ఆ రోజే స్టార్ట్ చేయాలండి అదొక నియమం ఉందమ్మా ట్వంటీ ఫోర్ అవర్స్ నెక్స్ట్ డేకే తగ్గిపోతుంది విత్ ఇన్ అవర్స్లోనే అది వచ్చింది తగ్గిపోవడం జరుగుతుంది జరిగి మ్యాక్సిమం రిలాక్స్ ఓకే రిలాక్స్ అయిపోయి వాళ్ళకి నమ్మకం వస్తుంది అన్నమాట దాని అందుకోసం ఏంటంటే వచ్చిన టైంలో వేసుకోమనే కారణం అదండి వాళ్ళకి ఏం చేస్తామంటే మన లక్షణాలన్నీ రాసుకోవాలమ్మా ఇక్కడ రాసుకుని ఇండైజెషన్ వల్ల వచ్చింది అనుకోండి ఎండైజేషన్కి ఇస్తాం ఈ మంది ఇస్తాం అలా కాదు బీపీకి వల్ల వస్తుంది అది ఇస్తా దీన్ని ఇస్తాం ఈ వామిటింగ్ అనేది ఉన్నది కంపల్సరీగా ఎండైజేషన్ వల్ల కానీ పొట్టలో రసాలు ఆమ్ల రసాలు అవి పెరిగిపోవడం వల్ల కూడా ఈ వామిటింగ్ అనేది జరుగుతూ ఉంటుంది వాళ్ళు ఏమంటారంటే వామిటింగ్ అయిన వెంటనే తగ్గిపోయింది అంటారు దాని అర్థం ఏంటమ్మా ఏదైతే ఆరగ్యకండా టాక్సిన్ కింద అయిపోయిందో ఆ టాక్సిన్ ఉండటం వల్ల ఏమవుతుంది బ్లడ్ రేటు బ్లడ్ పెరిగిపోతుంది బ్లడ్ ప్రెషర్ పెరిగిపోతుందమ్మా వల్ల ఏమో వీళ్ళకి ఇంకా నొప్పి వల్ల ఇంకా పెరుగుతుంది ఈ ఎప్పుడైతే ఈ యాసిడ్స్ ఉన్నాయో ఆ వేడి అనేది పట్టుకుని బ్లడ్లో మిక్స్ అవ్వడం వల్ల బాడీ అంతా అనీజీగా తయారైపో కళ్ళు కానీ నోరు కానీ మొహం కానీ అందుకనే కోపం అండి ఆ టైంలో బాగా దెబ్బలాడుతూ ఉంటారు ఇన్ని రకాలుగా ఉన్న లక్షణాలని చూసుకుని మాత్రమే మనం మంది ఇవ్వాలండి ఇచ్చిన తర్వాత ఒక ముప్పై రోజులకి ఆహారం చెప్తాము పది రోజులు ఇది తీసుకోవాలి పది రోజులు ఎత్తిసుకోవాలి తీసుకోవాలి పది రోజులు ఇది తీసుకోవాలి ఆ ముప్పై రోజులు ఆహారం మార్చుకుని కనుక తీసుకుంటే ఈ మనం ఇచ్చిన మెడిసిన్స్ తోటి మీకు నైంటీ నైన్ పర్సెంట్ కేసెస్లో ఉపశమనం అవుతుందని చెప్తారు వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఓకే చాలా బాగుందండి ఎన్నో సంవత్సరాల నుంచి పడుతున్నాం అండి అదేవిధంగా ఈ పాలిప్స్ ఇవి ఉంటాయి కదమ్మా సైనస్ వాళ్ళు కూడా మైగ్రేన్ వస్తూ ఉంటుంది అది మనం చెప్పలేదు మన దాంట్లో సైనస్ వాళ్ళు కూడా మైగ్రేన్ వస్తుంది అంటే ఈ సైనస్ ఏరియాలో బ్యాక్టీరియా ఉండటం వల్ల కూడా వస్తుందన్నాను కదండి దానికి రీజన్ అదనమాట ఎందుకంటే సైనస్ ఉండటం వల్ల ముక్కులు జామైపోవడం వల్ల కూడా ఆక్సిజన్ సరిపోకపోవడం వల్ల అప్పుడు బ్రెయిన్కి ఆక్సిజన్ సరిపోకపోవడం వల్ల కూడా వస్తుందండి అదేవిధంగా మేము కొన్ని నష్టకర్మాలు కూడా చేస్తారండి ఆయుర్వేదంలో అందులో ఏమంటాం అంటే మనం ఆయుర్వేదంలో చెప్తారు క్లియర్గా బ్రెయిన్లో ఉన్న క్రిమి వల్ల ఇది వస్తుందని ఆ క్రిమి చనిపోవడానికి నశ్యం అంటాం నశ్యం అంటే ముక్కుతోటి పీల్స్తారు పీల్చినప్పుడు ఏమవుతుంది ముక్కులోంచి డైరెక్ట్గా బ్రెయిన్లోకి దారి ఉంటుందాం దానివల్ల ఏమవుతుంది ఈ బ్యాక్టీరియా అంతా చనిపోతుంది బ్రెయిన్లో ఉన్న బ్యాక్టీరియా చనిపోవడం వల్ల ఆటోమేటిక్గా మీకు మైగ్రేన్ అనేది తగ్గిపోతుందండి అనేక నశ్యాలు ఉంటాయండి అలాగే ఆయిల్ ఇస్తాం ముక్కులో పడుకున్నప్పుడు మూడేసి డ్రాప్లు వేసుకుని పడుకోండి దానివల్ల కూడా తగ్గిపోతుందండి ఇలా అనేక రకాలుగా ఉన్న బ్యాక్టీరియాని చంపటం దాని రీజన్ ఎక్కడ ఉంది ఆ రీజన్ పట్టుకుని దానికి మెడిసిన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి ఆ విధంగా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళందరూ కూడా మైగ్రేన్ నుంచి బయటపడతారు తలనొప్పిలో రకాలు ఉన్నట్టు వేరే వేరే డిజీజ్లో రకాలు ఉన్నట్టు మైగ్రైన్లు కూడా చాలా రకాలు ఉన్నాయి మీరు ఎవరైనా తీవ్ర సమస్య అంటే చాలా ఏళ్లుగా మైగ్రైన్ ఉంది మేము దీని నుంచి బయటికి రాలేము బయటికి రాలేపోతున్నాం అనుకున్న వాళ్ళు కూడా స్క్రీన్ మీద అయితే నెంబర్స్ కనిపిస్తున్నాయి తప్పకుండా కాల్ చేసి రాజు గారి సజెషన్ తీసుకొని మెడిసిన్ త్రూ త్వరగా బయటికి రావచ్చు ఇంకా మళ్ళీ తర్వాత ఈ ఇష్యూతో బాధపడాల్సిన అవసరం కూడా లేదు ఎంత త్వరగా మీరు మెడిసిన్ స్టార్ట్ చేసుకుంటే అంటే నైన్ డేస్ ప్రాసెస్ ఉంటుందంటే నైన్ డేస్లో తగ్గుతుందని ఆశ్చర్యపోయే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఎవరైనా మైగ్రేన్తో బాధపడుతున్న వాళ్ళకు కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి తప్పకుండా వాళ్ళకు సేమ్ వెల్కమ్ టు హెల్దీ కాన్వర్జేషన్స్ విత్ ఐ డ్రీమ్ మీడియా నేను మీ ఝాన్సీ ఈరోజు మనం ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ ఆంజనేయరాజు గారితో ఉన్నాము చాలామంది తల్లులకి పిల్లలు సరిగ్గా ఎదగడం లేదు అంటే హైట్ కానీ లేకపోతే బలంగా ఉండట్లేదు ఎంత తిన్నా కానీ వీళ్ళు నాలిగా ఉంటారు అంటారు కదంటే సన్నగా ఉండడం ఓపిక లేనట్టు ఉండడం ఇలా కనిపిస్తుంటారు చిన్న పిల్లలు మరి వాళ్ళ పిల్లల ఆరోగ్యానికి తల్లిదండ్రులు ఏం చేయాల్సి ఉంటుంది వాళ్ళకి ఎలాంటి ఫుడ్ కానీ ఫుడ్ హ్యాబిట్స్ కానీ వాళ్ళకి ఇచ్చే పోషక విలువలతో కూడిన ఆహారం ఎలా ఉండాలి ఈ విషయం తెలుసుకుందాము నమస్తే సార్ నమస్తే ఇప్పుడున్న జనరేషన్లో వాళ్ళకి కొంచెం తినిపించడమే చాలా పెద్ద కష్టం అవునండి ఆ తినిపించే దాంట్లో పోషక విలువలు ఉన్న ఆహారాన్ని ఇవ్వడం అంటే అది చాలా పెద్ద సవాలు అని అవునండి మరి పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి వాళ్ళ ఏజ్ తగ్గ బరువు హైట్ ఉండాలి కొంతమంది అంటే పొట్టిగా ఉంటారు ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చినా కానీ వాళ్ళు ఎదగరు కొంతమంది చాలా బూస్ట్ లాగా బాగా బబ్లీగా ఉంటారు చూడడానికి వాళ్ళతో కంపేర్ చేసుకుంటుంటారు మా పిల్లలు ఎందుకు లేరు నేను పెడుతున్నాను కదా అన్ని అని చెప్పి సో ఏం చేయాల్సి ఉంటుంది సార్ మరి ఈ విషయంలో ఇక్కడ రకరకాల సమస్యలు అమ్మాయి నిజం చెప్పాలి అంటే ఈ పిల్లలు ఆహారం తింటలేదు అంటే కారణం ఏంటంటే ఎక్సర్సైజ్ లాంటిది ఇవన్నీ లేకపోవడం ఒక కారణం ఫోన్లు టీవీలు అలవాటు అయిపోయినాయి కదండి దానివల్ల కూడా ప్రాబ్లం అండి ఎక్సర్సైజ్ చేయబడడం ఈ ఫోన్లు టీవీలు అమ్మలేం చేస్తున్నారంటే వీడు ఫోన్ ఇస్తే మనం చెప్పిన మాట వింటున్నాడు బ్రహ్మాండంగా ఏది పెడితే అది తినేస్తున్నాడు గొడవలేదు ఏది పెట్టినా పర్వాలేదు ఆ విధంగా ఆ గంట రెండు గంటలు వాడి కూడా తిరిగాని స్కూటర్ ఎక్కించి కారు ఎక్కించి రోడ్డు మీదకి తీసుకెళ్ళి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఇటు తీసుకెళ్ళి వీళ్ళకి ఓపిక నశించిపోయి ఏం చేస్తున్నారంటే ఇంకా ఫోన్ ఇచ్చేద్దాం ఫోన్ ఇచ్చేస్తే హ్యాపీగా ఐదు నిమిషాల్లో తినేత్తగా గొడవలేదు అని ఫోన్ ఇచ్చేస్తున్నారండి దానివల్ల ఎంత ప్రమాదం అంటే వాళ్ళు ఏమి తింటున్నారో వాళ్ళకి తెలియట్లా మీరు ఎన్వి పెడుతున్నారా వెజ్ పెడుతున్నారా మజ్జి పెడుతున్నారా పాలు పెడుతున్నారా కూర పెడుతున్నారా పులిసి పెడుతున్నారా ఏమీ తెలియదు అండి ఆ ఫోన్ చూస్తూ ఉంటే ట్రాన్స్ అనమాట అది ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతున్నారు ఆ ట్రాన్స్లో ఉండిపోయి మీరు ఏది పెడితే అది తినేస్తున్నారు తల్లి ప్రేమ ఎక్కువ అవడం ఏమన్నా కొంచెం ఎగ్గు పెట్టడం వల్ల మీరు అన్నట్టుగా సిటీ వస్తుంది ఆ పిల్లోడు కండిషన్ బాగుంటాయి అది కూడా లేకపోతే ఎక్కువ తిన్నా కూడా చాలా మంది సన్నగా ఉంటున్నాడు మా అబ్బాయి అని కంప్లైంట్ చేస్తూ ఉంటారు ఈ ఎదుగుదల లేకపోవటానికి ఈ సన్నగా ఉండడానికి కారణం ఏంటంటేనమ్మ మినరల్ డెఫిషియన్సీ పిల్లలు ఎదిగే సమయంలో మినరల్ అనేది అన్నిటికంటే ఇంపార్టెంట్ అండి ఆ మినరల్ డెఫిషియన్సీ రావడం వల్ల వాళ్ళకేమో స్కూల్స్ ఒకటి ఇప్పుడు కొంతమంది సిటీ ఎక్కడో సెంటర్లో ఉంటారు అవుట్స్కట్స్లో ఉన్న స్కూల్లో జాయిన్ చేస్తారు పిల్లల్ని వాడిని ఆరింటికి వెళ్ళినా బస్సు ఎక్కిస్తారు వాడు మళ్ళీ ఆరు అవుతుంది ఇంటికి వచ్చేసరికి ఆడి చదివేది మూడు గంటలు నాలుగు గంటలే వాడి జీవితం సకం బస్సులో ఆడ జీవితమే సగం అయిపోతుంది చదువులో కాదు అప్పుడు ఏమవుతుందమ్మా ఆరింటికల్లా వాడిని బస్సు ఎక్కించాలంటే ఈ తల్లి ఐదింటికి లేవాలి వాడిని ఐదింటికి లేపాలి వాడు కాలకృత్యాలు తీర్చుకుంటున్నాడా లేదా ఈ తల్లికి తెలియదు ఆడికి తెలియదు అప్పుడు ఏమవుతుందమ్మా ఆరింటికల్లా బస్సు ఎక్కించడం వల్ల ఆడికి మోషన్ అవ్వలేదు బస్సు ఎక్కక వస్తుంది ఆడేం చేస్తాడు బస్సులో వెళ్ళడానికి సిగ్బడి ఇంకోటి ఆపేసుకుంటాడు క్లాస్లో వస్తున్నాను అక్కడ ఆపుతాడు దీనివల్ల ఏమవుతుందమ్మా శరీరంలో ఒక అన్ఇవేర్నెస్ అసహజమైన ప్రక్రియ శరీరంలో స్టార్ట్ అయిపోతాం ఎప్పుడైతే వీడికి మోషన్ అవ్వలేదు వాడికి ఆకలి ఎలా అవుతుందమ్మా వాడు తినమంటే ఎలా తింటాడు స్కూల్కి పట్టుకెళ్ళిన క్యారేజీ కూడా పిల్లలు ఇంటికి వెనక్కిస్తూ ఉంటారు మళ్ళీ తినకుండా అప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళకి ఆడుకునే టైము ఒక అరగంట ఒక గంట దొరుకుతుంది వీళ్ళు తినపోయినా పర్లేదు ఆడేసుకుందాం అని అది అక్కడ పాడేసి లేకపోతే తినకుండా పాడేయడం లేకపోతే తినకుండా పట్టుకురావడం ఇది కూడా ఎక్కువ కేసుల్లో జరుగుతా ఉంది మనం మరి ఎదగాలంటే అలా ఎదుగుతారమ్మా పిల్లలు అలాగే బక్కగా ఉన్నారంటే ఉండకేం చేస్తారు ఇవన్నీ ఎలాగంటే మనం జనరల్గా కూడా ఆలోచించాలి పిల్లలకు ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అసలు అంత దూరం వీడిని ఈ వయసులో నాలుగు మూడు ఐదు సంవత్సరాల్లో పంపించి వాడిని అంత ఇబ్బంది పెట్టి చదివించాల అది తల్లిదండ్రులు తీసుకోవాల్సిన మొట్టమొదటి డెసిషన్ అదేవిధంగా లైఫ్ స్టైల్ ఎలా అరేంజ్ చేయాలి వీడు వచ్చాక ఆడుకుంటున్నాడా లేదా ఎంతసేపు చదువు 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 చూసిన హోంవర్క్ పిల్లడికి బరువేమో ఇరవై కేజీలు ఆడి పట్టుకెళ్ళి పుస్తకాలు బరువు పది కేజీలు వాళ్ళు ఎలా ఎదుగుతారమ్మా భుజానికి తగిలించుకుని ఇంటికాడ నుంచి బస్సుకు నడటం బస్సు నుంచి మళ్ళీ బస్సు దిగి క్లాసులోకి వెళ్ళడం వాడు ఒక బాడీ బిల్డర్ లాగా వెయిట్ లిఫ్టర్ లాగా చేస్తున్నాడు ఆ భుజాలకు తగిలించుకున్నాడు బాడీ గ్రోత్ ఎలా వస్తుందండి అంత బరువు తగిలించుకుని వెళ్తూ ఉంటాయి కూడా ఎదగడు అట్ ద సేమ్ టైము మినరల్స్ అన్న మినరల్స్ అనేది ఇవ్వకపోతే ఎదిగే సమయంలో ఏ వయసులో శరీరానికి ఏది కావాలి అది జరగనప్పుడు ఏమవుతుందండి ఆటోమేటిక్గా మినరల్ డెఫిషియన్సీ ఉంటుంది వాళ్ళ బోన్స్ మెత్తగా ఉంటున్నాయి ప్లస్ ఆహారం స్వీట్ కార్న్ లేకపోతే బాయిలర్ చికెన్ లేకపోతే జిఎంఓస్ ఆహారం తీసుకోవడం అన్నీ కూడా జిఎంఓస్ అంటే జనటి మాడిఫైడ్ ఫుడ్స్ అమ్మ ఫుడ్స్ ప్రాసెస్డ్ ఫుడ్స్ కాకుండా ఇప్పుడు బీరకాయ మీ చిన్నప్పుడు ఎంత ఉండేది ఎంత ఉండేది లేకపోతే ఎంత ఉండేది ఇప్పుడు ఎంత వస్తుంది బీరకాయ కాకరకాయలు కూడా సార్ కాకరకాయలు బీరకాయలు ప్లాస్టిక్ వా నిజమైనవా అని నిజమైనక్స్ అనేది మార్చేసారు అప్పుడు దానికి ఒరిజినల్ గా ఉండే ప్రాపర్టీస్ ఉంటాయి సార్ అందులో అంటే ఉంటాయి కానీ మీరు ఎంత క్యారెట్ తినే బదులు ఎంత తినాలి ఎంత బేరకై బదులు ఎంత ఓకే అప్పుడు కూడా నమ్మకం లేదు ఆ మార్చడానికి ఏదైతే జనటి మార్పు అనేది వచ్చిందో సైంటిఫిక్ గా దాంట్లో ఉన్న జెన్యున్ మార్చారు అది మరి అయి తింటాం వల్ల మీ బాడీ కూడా మారిపోతుంది కదా మనం కూడా ఉబ్బిపోతున్నాము అయితే పొడవుగా ఆరు అడుగుల పైన పదిహేను ఏళ్ళుగా ఆరు అడుగులు పైన అయిపోతున్నారు లేకపోతే ఇంతే ఉంటున్నారు ఎప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో ఎవ్వరూ ఉండరు అంత హైట్ కానీ ఆడైపోతున్నాడు ఎందుకు అయిపోతున్నాడు ఏదో డిఫరెన్స్ అక్కడ మనం వాడికి ఇచ్చి ఫుడ్ లో గ్రోత్ ప్రమోటర్లు అయినా ఉన్నాయి ఈ జీన్స్ మారిపోవడం జరుగుతుంది ఇప్పుడు ఇట్లా యంగ్ లో వాళ్ళకి వచ్చే మార్పులు గ్రోత్ ప్రమోటర్స్ అన్నారు దానివల్ల అతనికి ఏమైనా ఇబ్బంది ఉంటదా మరి ఎదిగిపోతున్నారు కదమ్మా ఇప్పుడు అమ్మాయిలు ఉన్నారమ్మా ఇప్పుడు పద్నాలుగు పదిహేను పదహారు ఏళ్ళు వచ్చాక వాళ్ళు మెచ్యూరిటీ మెన్స్ట్రల్ సైకిల్ రాలేదని మందులు ఇచ్చేవారు ఆయుర్వేద డాక్టర్ దగ్గర ఇంకొకళ్ళ దగ్గర డాక్టర్ల దగ్గర వెళ్ళి ఇప్పుడు ఆ అబ్బానే వస్తున్నారు ఎందుకంటే మెచ్యూరిటీ పది ఏళ్ళు లోపే మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ మెచ్యూరిటీ ఇప్పుడు మరి వాళ్ళకి ఆ వయసులో ఏమీ తెలదండి ఎందువల్ల వస్తుంది అది పూర్వం ఎందుకు రాలేదు ఫుడ్ గ్రోత్ ప్రొమోట్స్ ఇప్పుడు ఆవుందండి రెండు లీటర్లు ఇచ్చి దానికి ఇంజక్షన్ చేసి నాలుగు లీటర్లు పెతుకుతున్నారు అది గ్రోత్ ప్రొమోటర్ సప్లిమెంట్ కదా అది ఎక్స్ట్రా సప్లిమెంట్ కదా అదే పాలు పిల్లలతో అవుతున్నారు వీళ్ళు ఏమవుతారు అండి అప్పుడు వీళ్ళ బాడీ ఏమవుతుంది తొందరగా గ్రోత్ వచ్చేస్తుంది వయసు తొందరగా వచ్చేస్తుంది అప్పుడు ముసలితనం కూడా తొందరగా వచ్చేస్తుంది వయసు తొందరగా వచ్చేసింది వీళ్ళకి వీళ్ళు తొమ్మిదేళ్ళకి వీళ్ళు రావాల్సిన ఆర్గన్స్ అన్ని ఫామ్ అయిపోయినాయి ముప్పై ఏళ్ళ దాకా పెళ్లి చేసుకోవట్లేదు ఏమవుతుందమ్మా ఆర్గన్స్ మళ్ళీ ముసలి అయిపోతున్నాయి వాటిలో శక్తి తగ్గిపోతుంది పిల్లలు పుట్టట్లేదని అని సెంటర్లు అమ్మట తిరుగుతున్నారు అర్థమైందమ్మా లింక్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నామో చూడండి మా ఎందుకంటే అదే మరి పదహారు పదిహేడు ఏళ్ళలో పెళ్లి చేసుకున్నారు అనుకోండి పద్దెనిమిది ఏళ్ళకు చక్కని పిల్లలు మరి గవర్నమెంట్ పద్దెనిమిది ఇరవై రెండు పెట్టింది ఈ లోపల పెళ్లి అంటుంది అంటే దీని వెనకాల మనం ఎంత ఆలోచించాలి ఏం కోల్పోతున్నాం దీని ఇది చాలా ఇంపార్టెంట్ అమ్మాయి అది ఆలోచించకుండా మనం ఫ్యామిలీ ఏదో సెటిల్ అవ్వాలి ముప్పై ముప్పై రెండు ముప్పై ఐదు అప్పుడుకి సమందికి నిత్యమే జుట్టు ఉండలేదు ఇలా అంటున్నానని మరోలా భావించద్దమ్మా నిజం చెప్తున్నాను నేను లేకపోతే బీపీ షుగర్ కొలెస్ట్రాల్ థైరాయిడ్ ఈ నాలుగేట్లలో రెండు కంపల్సరీగా ఉంటున్నాయి అప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు అప్పుడు ఏమవుతుందమ్మా పుట్టే పిల్లలు ఎలా పుడతారు బలమైన వాళ్ళు యవ్వనంలో ఉన్నప్పుడు ఆ స్వరంలో శక్తి ఉన్నప్పుడు ఆ స్త్రీ యొక్క అవయవాలన్నీ బాగుండి ఏ పురుషుడు అవయవాలు బాగున్న టైంలో పెళ్ళి చేసుకోవట్లే శక్తి తగ్గిపోయాక చేసుకుంటున్నారు ఈ లోపల అనేక టెన్షన్లు జీవితంలో ఈ టెన్షన్స్ వల్ల అనారోగ్యాలు ఈ అనారోగ్యాలు ఈ టెన్షన్స్ వల్ల పిల్లలు ఎలా పుడతారమ్మా బలమైన పిల్లలు పుట్టారు కదా పుట్టేటప్పటికే వీక్గా ఉంటున్నారు అన్ని సప్లిమెంట్స్ వచ్చేసినాయి ఇప్పుడు ఏదైనా సప్లిమెంట్ అంటున్నారు ఎందుకు సప్లిమెంట్స్ వచ్చినాయి కూరల్లో కానీ మనం వాటిలో కానీ ఏమి ఉంటాం ఎందుకంటే అన్ని కెమికల్ ఫుడ్ అయిపోయింది కాబట్టి అందులో ఉండట్లేదు అందుకు సప్లిమెంట్స్ వచ్చినాయి అది పెద్ద బిజినెస్ ఆ సప్లిమెంట్స్ ఇస్తే ఎదుగుతున్నారు డెఫినెట్గా అలా కాకుండా న్యాచురల్గా ఏమి ఇవ్వాలి వీళ్ళకి ఎదగాలంటే దేంట్లో కాల్షియం ఎక్కువ ఉంది ధనియాల్లో ఉంది కరివేపాకులో ఉంది కొత్తిమీరలో ఉంది అదేవిధంగా పాత బెల్లంలో ఉంది ఎన్నవి తినేవాళ్ళు అయితే చిన్న చేపలో ఉంది ఇలాగా నువ్వులు బెల్లం మినుగులు వేపించి దాన్ని సున్నుండలు చేసి పెట్టడం ఇలా అవన్నీ పోయినాయి కదా అలాగే మంచి నువ్వుల నూనెలో వేపించిన అరిసెలు లాంటివి పెట్టడం పోకలు వండలు అని పెట్టడం ఎన్నో రకాల పిండి వంటలు ఉండి అద్భుతమైన పిండి వంటలు సీజనల్ పిండి వంటలు ఆ సీజన్లో ఎందుకు ఏర్పాటు చేశారమ్మా దొరుకుతాయి అది అవసరం హ్యూమన్ బాడీకి అప్పుడు అవసరం ఇమ్యూనిటీ పెంచుకోవడానికి కానివ్వండి దేనికైనా ఆ సీజన్ నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి అవసరమైన ఫుడ్ని ఆ పండక్కి ఈ ఫుడ్ తినాలి ఆ సీజన్లో ఈ ఫుడ్ తినాలి దాని వెనకాల అలా అద్భుతమైన సైన్స్ ఉందమ్మా ఇప్పుడు అలా చేసేవాళ్ళు లేరు మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ ట్వంటీ ఫోర్ అంటే ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఏ ఫుడ్ కావాల్సిన దొరుకుతుంది కదా హోమ్ ఫుడ్స్ వచ్చేసినాయి కదండి అక్కడ దొరుకుతాయి అవి తింటున్నాం మనం ఏ టైంలో తినవలసింది ఆ టైంలో తినలేదు అందుకనే ఏంటంటే ఇప్పుడు అందరూ అవేర్నెస్ వచ్చాక మళ్ళీ సీజన్ ఫ్రూట్స్ తింటాం మొదలుపెట్టి ఆ సీజన్లో ఫ్రూట్ ఎందుకు పండిందమ్మా ఆ వాతావరణానికి సోటబుల్ క్లైమేట్లో ఆ ఫ్రూట్ పండింది అది మనం తింటే ఆ వాతావరణం నుంచి మనల్ని రక్షిస్తుంది ఇలాగ మనం బేస్లోకి వెళ్ళిపోయి ఆహారం తీసుకోవడం పిల్లలకి ఇవ్వడం అలవాటు చేసాం అనుకోండి ఇప్పుడు ఎలా అయిపోయారంటే పిల్లలు స్వీట్ కార్న్ తింటాడు తప్ప మామూలు మొక్కజొన్న పొత్తిత్తే గట్టిగా ఉంది నాకు పళ్ళని పెడతాయి అలాగే బాయిలర్ కూడా తింటాడు నాటుకోడి పెడితే నాకు పళ్ళనే పోస్తుండ ఇప్పుడు బటానియలు తినమానండి ఎవరి నేను సగమందికి పళ్ళిరిగిపోతాను శనగలు తినమానండి అంటే ఇలా ఎందుకు అయిపోతున్నాం ఇంత సున్నితంగా మనం ఒకటి మన ట్రెడిషన్ వదిలేయటం రెండు మన ఆహార విధానాన్ని మార్చేసుకోవటం ఏది తినాలో తింటాం మానేసి రకరకాల బర్గర్స్ పిజ్జాలు ఇప్పుడు బర్గర్ ఏమి ఉంటుందమ్మా దూదులేముంది అది అది తినడానికి పెద్ద కష్టమే ఉంది పిజ్జా ఉంది అదేముంది బాయిలర్ కొడి మేగడ కింద ఉడికిపోతుంది స్వీట్ కార్న్ నోట్లో పెట్టకుండా కరిగిపోతుంది ఇంకా పళ్ళకి ఎక్సర్సైజ్ చేస్తున్నామ్మా ఇవ్వట్లేదు కదా చెరుకు ముక్క రోజు తినమానండి జబ్బులు అన్నీ తగ్గిపోతాయి పళ్ళు జా మొత్తం అన్ని విపరీతమైన ఎక్సర్సైజ్ వచ్చి బాగా గట్టిపడిపోతాయి అలా గట్టిపడిది ఏదైనా తిన్నారనుకోండి మనం మామూలు మొక్కజొన్న పొట్టు తింటేనే మన్నాటికి దవళ్ళో జా నెక్క పెయిన్ వస్తుంది అంటే అలానే స్వీట్ కార్న్ తిన్నామ్మా కానీ అది తగ్గిపోయింది ఆ ఫుడ్ అనేది తీసుకోవడం తగ్గిపోయింది అదేవిధంగా కొంచెం గట్టి ఏదైనా పొకోడీలు లాంటియో జంతికకిలు లాంటియో మురుకులు అంటారు కదా ఈ ఫుడ్ కూడా సున్నితంగా నోట్లో పెడితే కరిగిపోయేలాగా దూదలేక తయారు చేస్తున్నారు గట్టి అహలు దొరకట్ల ఇలాగా ఎప్పుడైతే ఈ మినరల్ డెఫిషియన్సీ వచ్చి గేమ్స్ ఎండలో తిరగకపోవడం ఎందుకంటే ఎక్కడ చూసినా బిల్డింగ్లే కదమ్మా మన దాకా ఐదు పదివా ఫ్లోర్లు కట్టేవారు ఇప్పుడు ముప్పై నలభై వేల యాభైలు కడుతున్నారు అది సూర్యోదయం మళ్ళీ ఎండపడాలంటే పన్నెండింటికి కూడా ఎండ పడుతుందో లేదో అనుమానం ఎండలో ఆడరు పిల్లలు కష్టపడరు అసలు భూమిని టచ్ అనేది చేయట్లేము షూస్ లేకపోతే రకరకాల కవర్లు మీరు ఆడపిల్లల్ని చూసే ఉంటారు ఆఫీసులకి వెళ్తా కళ్ళు కూడా కనపడకుండా కలదోడు పెట్టుకుని మొత్తం కప్పేసుకుని గ్లౌజులు వేసుకుని ఒకవేళ హాఫ్ ఇది వేసుకుంటే ఇక్కడి నుంచి ఇక్కడ గుడ్లు మొత్తం ఎక్కడ ఇంత ఎండ కూడా పండివర్లేదమ్మా ఏది రంగు మారిపోతుంది మనం మరి అటువంటిప్పుడు డి త్రీ విటమిన్ హైయెస్ట్ డెఫిషియన్సీ ఎవరి దగ్గర చూసినా డెఫిషియన్సీ దానివల్ల అనేక వ్యాధులు ఏమవుతుందండి ఇది అందుకేంటంటే మనం మొట్టమొదటి తీసుకోవాల్సిన జాగ్రత్త ఎండలో తిరగటం చక్కగా ఆడుకోవటం ఆ తర్వాత చదువు మంచి ఆహారం టైం టు టైం అన్నట్టుగా ఇంపార్టెంట్ ఏంటంటే టీవీ అనేది ఫోన్ అనేది రిస్ట్రిక్షన్ చేయాలమ్మా చేస్తే కనుక పిల్లలు చక్కగా ఉంటారు ఇవి మనం చేతులారా మనం చేసుకునే తప్పులు అనమాట ఆ విధంగా పూర్వకాలం పెట్టినట్టు నువ్వులు పెట్టండి మంచి కాల్షియం ఉంది ఐరన్ హయెస్ట్ ఐరన్ ఉంది నువ్వుల్లో ప్లస్ లూబ్రికేషన్ ఉంది ఎముకలకు కావాల్సిన అన్ని రకాల నువ్వుల్లో ఉన్న అద్భుతమైన గుణం నమ్మ ఆయుర్వేద శాస్త్ర ప్రకారం ఒంటి పైన మసాజ్ చేసినా కూడా ఏడు పొరలో దాటి బోన్ దాకా వెళ్తుంది అంటది ఇంకే ఆయిల్ వెళ్ళదు నువ్వులు మరి పూర్వం అందుకేనే కదమ్మా బిడ్డకి శుభ్రంగా వెన్న కానీ మేగడ కానీ నువ్వుల నూనె కానీ పోసి సున్నిపిండ్లు బాగా కలిపి మొత్తం రాసేసి ఆరాక మళ్ళీ పెట్టి చేసేవారు అంత గట్టిగా ఉండేవారండి ఇప్పుడు పిల్లలు చూడండి మీరు ఒక నాలుగు అడుగుల నుంచి దూకితే కాళ్ళు ఇరిగిపోయినాయి మేము పదిహేను అడుగుల నుంచి దూకేవాళ్ళం అమ్మ చిన్నప్పుడు ఏమయ్యేది కదా పది అడుగులు ఎనిమిది అడుగులు పన్నెండు అడుగులు దూకేటమే షెడ్ ఎగితే దూకేటమే దిగడం లేట్ అవుతుంది ఏమయ్యేది కదా ఇప్పుడు పిల్లలు నాలుగు అడుగులు నీ దూకితేనే పడిపోతున్నారు విరిగిపోతున్నాయి అంటే ఎందుకు వచ్చింది డిఫరెన్స్ ఫుడ్ హ్యాబిట్స్ ఏ మేజర్ గా రోల్ ప్లే చేస్తున్నాయి కదా 90% 90% ఆ 10% కి మన లైఫ్ స్టైల్ చేంజ్ ప్లస్ ఆటలు ఆడించకపోవడం ఎండదగల ఇంతకు ముందు ఎక్కడెక్కడ ఉన్నారా మీరు అని వెతుక్కొని వెతుకుని కొట్టి మరి తెచ్చి అనంతినిపియడం ఇంటి పట్టును ఉండడం రా అనేవాళ్ళు ఇప్పుడేం వాళ్ళు కొట్టి దగ్గర బయటకు వెళ్ళే సిచువేషన్ లేదు ఈ పిల్లలకు ఆడుకోవట్లేదు అండి వాళ్ళు ఇంట్లో ఉన్న టీవీ ఫోన్ ఉంది ఆయన ఆడుకోవాలని ఇంట్రెస్ట్ కూడా తగ్గించేసుకుంటున్నారు పైగా ఏమవుతుందమ్మా ఇలా వంగిపోయే సోఫాలో ఇలా చూడడం వల్ల బాడీ షేప్ కూడా మారిపోతుంది నెక్క వంగిపోతుంది భుజాలు వంగిపోతున్నాయి వేళ్ళని ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి అని విన్గా పెరుగుతున్నారు పిల్లలు కూడా చాలా చేంజెస్ చేసుకోవాలి మన లైఫ్ స్టైల్లో సార్ చెప్పినట్టు మన ట్రెడిషనల్ ఫుడ్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ డిసీజ్కి అయినా డాక్టర్స్ చెప్తుంది ఏంటంటే సరైన ఫుడ్ తినాలి సరైన టైంకి పడుకోవాలి శరీరానికి వ్యాయామం ఉండాలి ఈ మూడు మాత్రం పాటిస్తే మీరు చాలా వరకు మీ పిల్లలైనా మీరైనా కానీ ఆరోగ్యంగా ఉండగలుగుతారు అండ్ పిల్లలకి ఇప్పుడు ఫ్రీడమ్ లేదు అపార్ట్మెంట్స్లో ఉంటారు వాడు ఎటు వెళ్ళినా భయం వీడు వెళ్తున్నాడు వెహికల్స్ వస్తూ ఉంటాయని చెప్పి సగం పేరెంట్స్ ఇంట్లో కూర్చోబెడుతూ ఉంటారు సో కొంచెం వాళ్ళకి శరీరానికి వ్యాయామం ఉండేలాగా సార్ చెప్పినట్టు అసలు అవి ఎప్పుడు తిన్నామో కూడా గుర్తులేదు మీరు చెప్పినట్టు సున్నుండలు కానీ నువ్వులతో చేసిన అసలు కానీ ఇవన్నీ ఈ చిమ్మిరి ఇవన్నీ చేస్తుండేవాళ్ళు సీజనల్గా సజ్జ సజ్జబూర్లు అని చెప్పి ఏదో పండగ ప్రత్యేకంగా పేలాల పిండి అని చెప్పి చేస్తుంటారు అవన్నీ మనం వదిలేసాము బట్ డిసీజెస్ వెంట మాత్రం పడుతున్నాం ఎందుకు ఎదగట్లేదు ఎందుకు ఎదగట్లేదు అని సో లైఫ్ స్టైల్లో ఈ చేంజెస్ చేసుకుంటే మీరు అలాగే మీ పిల్లలు మీ ఫ్యామిలీ అంతా కూడా ఆరోగ్యంగా ఉండే సిచ్యువేషన్స్ మళ్ళీ వస్తాయి అండ్ మీకు కూడా ఇలా హెల్త్ గురించి అవేర్నెస్ కల్పించే వీడియోస్ రాజు గారితో మేము కూడా చేస్తూనే ఉంటాము థ్యాంక్ యూ పూర్వం ఎలా ఉండేది అంటేనమ్మా ఏ నలుగు పెట్టినా పిల్లలందరికీ పడేదమ్మా ఇప్పుడు నువ్వుల నూనె కొందరక పట్టలేదు మేగడ కొందరక పడదు వెన్న కొందరక పడదు నెయ్యి కొందరక పడదు బాడీ నేచర్స్ మాడిపోయింది మారిపోయి రకరకాల కెమికల్ ఫుడ్లు తినటం వల్ల బాడీ కూడా దేనికి రియాక్ట్ అవుతుంది దేనికి అలర్జీ వస్తుంది అనేది ఎవ్వరూ చెప్పలేకపోతున్నారు అది కూడా ఒక కారణం అమ్మ దానివల్ల ఏమంటున్నారు నలుగు మానేమంటున్నారు అది నీళ్ళలో కలిపి రాసుకోవచ్చండి సున్ను ఆ సున్ను రాసిన ఎలా జీడటం లేదు కొంతమందికి పసుపు పడట్లేదు శనగ పిండి పడట్లేదు అని చెప్తాం అలా రకరకాలమా అది ఇవన్నీ పడాలంటే మళ్ళీ మనం ఎండలో ఆడుకోవటం రకరకాల ఆహారాలు అప్పట్లో ఉండే ఆహారాల్లోకి వెళ్లవడం మళ్ళీ కరెక్ట్ ఫ్యూచర్ నేచర్కి దగ్గరగా బ్రతకడం అలాగే నేచర్గా వచ్చినవి ఎక్కువ పెస్టిసైడ్స్ లేనివి తినడానికి ట్రై చేస్తాం ఫ్యూచర్ ఉండాలంటే వెనక్కి వెళ్ళాలి అవును ఫాస్ట్లోకి వెళ్తేనే ఫ్యూచర్ థ్యాంక్ యూ సో మచ్ సార్

ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు అంతే వాళ్ళకు వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికి